Hello guys, welcome back to my channel Swathirao. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. యాక్చువల్లీ ఈరోజు వచ్చేసి నేను బెండకాయ పులుసు చేస్తున్నాను. సో ఆ రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ అలాగే ప్రాసెస్ అనేది మీకు చూపించబోతున్నా. సో ముందుగా అయితే ఇట్లా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, ఒక బెండకాయని రెండు ముక్కలుగా చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, నాలుగు ఎండుమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అండ్ అలాగే ఆయిల్, ఒక టమాటో. ఎందుకు అంటే కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒకటే తీసుకున్నాను అనమాట. అండ్ అలాగే కొద్దిగా పులుపు కోసం చింతపండు రసం అండ్ అలాగే ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా పొడి. సో ఇంతే ఇంగ్రీడియంట్స్ అనమాట. సో ఇప్పుడు ఏంటో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అవ్వనివ్వాలి. సో ఆయిల్ బాగా ఇలా హీట్ అయిన తర్వాత ముందుగా అయితే ఆవాలు అండ్ జీలకర్ర వేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా కరివేపాకు. సో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చీలు అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఇలా బాగా అంతా కూడా కలుపుకోవాలి. సో వెల్లుల్లి కూడా వేయాలి, నేను మీకు చూపించడం మర్చిపోయాను. ఇలా నాలుగు దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని పోపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మంచిగా వేగనివ్వాలి. చూసారు కదా, ఆనియన్స్ అంతా కూడా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. సో ఫైనల్గా అయితే ఆనియన్ అంతా కూడా మంచిగా వేగిపోయిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సో మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు దీనిలోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న వన్ టమాటో అండ్ అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు అండ్ నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు అండ్ అలాగే కొద్దిగా కారం అండ్ అలాగే కొద్దిగా గరం మసాలా మొత్తం అన్నీ యాడ్ చేసుకొని బాగా అంతా కలుపుకొని టమాటా కొంచెం మెత్తబడేంత వరకు మనం మూత పెట్టుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకొని, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ సైడ్లో అంతా కూడా మంచిగా ప్రాపర్గా ఇలా కలిపేసుకొని టమాటా కూడా మంచిగా మగ్గనివ్వాలి. సో ఫైనల్గా అయితే ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. సో బాగా అయితే టమాటా అంతా కూడా మగ్గనివ్వాలి. అయితే టమాటా అనేది మగ్గిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాల్లో మెత్తగా అయిపోయింది. సో ఎందుకు అంటే మనం తీసుకున్నది ఒక టమాటో కాబట్టి సో మెత్తగా అయిపోయింది, బాగా మగ్గిపోయింది. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు బెండకాయ ముక్కలన్నీ కూడా మంచిగా, సో ఇప్పుడైతే బెండకాయ ముక్కలన్నీ చూస్తున్నారు కదా, బాగా వేగిపోయాయి అన్నమాట. ఒక పది నిమిషాలు టైం పడుతుంది. పది నిమిషాలు మొత్తం అన్నీ కూడా మంచిగా వేగిపోయాయి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం అంతా కూడా. సో చూసారు కదా, బాగా వేగిపోయింది. సో ఇప్పుడైతే మనం పులుసుకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకొని చింతపండు అంతా కూడా బాగా అంతా పిండేసుకుని అంతా ఒక పక్కన పెట్టుకోవాలి. సో నేనైతే ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. సో నేను టూ గ్లాసెస్ వరకు తీసుకున్నాను రసానికి కావాల్సిన వాటర్ అంతా కూడా. సో ఈ విధంగా టూ గ్లాసెస్ నేను తీసుకున్నాను. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని ఉప్పు అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సో నేనైతే కరెక్ట్గానే వేసుకున్నాను. సో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకొక పది నిమిషాల పాటు ఈ పులుసుని మంచిగా మరిగించేద్దాం. సో ఫైనల్గా అయితే మనకి రెడీ అయిపోయింది బెండకాయ పులుసు అనేది. సో మొత్తం అంతా కూడా చిక్కగా అయిపోయింది చూసారా. సో ఫైనల్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో ఫైనల్లీ డన్ అనమాట. వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయచ్చు, బాగుంటుంది. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.